Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ys Avinash రెడ్డిపై తిరగబడ్డ YCP కార్యకర్తలు షాకింగ్గా ఉందా? విన్న ప్రతి ఒక్కరికి షాకింగ్గానే ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత ఆయన కుటుంబంలో సెకండ్ పొజిషన్లో ఉన్నది ఎవరు అంటే ఆ పార్టీలో ys avinash reddy. పైగా జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు అందరికంటే ప్రయారిటీ ys avinash రెడ్డికే ఇస్తున్నాడు. అది ఎందుకు అనేది ఎవరికి తెలియదు. అయితే ఏం జరిగింది అనే అంశాన్ని మీకు తెలియజేస్తా. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మరి మొన్న ఎన్నికల్లో ఘోర ఓటమి చవి చూశారు కదా, ఈ నేపథ్యంలోనే ఆయన కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కదా, ఒక సామాన్య ఎమ్మెల్యే, అంటే ఒక పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. సో మొన్న ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా స్వగ్రామం తన పులివెందుల వెళ్ళారు. సో వెళ్ళిన తర్వాత అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఫస్ట్ షాక్ ఇచ్చారు. ఏంటి అంటే, ఎవరైతే వైసీపీ నాయకులు ఉంటారు చూశారు, ప్రధాన నాయకులు వైసీపీలో, అంటే మొన్నటిదాకా పదవులు పొందిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, వాళ్ళల్లో ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రిసీవ్ చేసుకోవడానికి రాలా. అవినాష్ రెడ్డి గారు ఇంకో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు మాత్రమే వచ్చారు. అదే ఒకప్పుడు సీమ సీమ అంతా అక్కడే ఉండేది, అంటే సీమ నాయకులందరూ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడుంటే అక్కడే ఉండేవాళ్ళు. సో అది ఫస్ట్ జలక్. ఇక దాని తర్వాత మరి తమ్ముడు అవినాష్ రెడ్డి కూడా వెళ్ళారు కదా, వెళ్ళిన తర్వాత అక్కడ ఎయిర్పోర్ట్లో కొంత జనాలు కూడా బాగానే వచ్చారు, రిసీవింగ్కి బా అంతా బాగానే ఉంది. ఇక దాని తర్వాత ఇంటికి కూడా వెళ్ళారు. సో అయితే అక్కడ కూడా కొంత తోపులాట జరిగిందంటే ఈ క్రమంలో అద్దాలు పగిలిపోయినాయి. అయితే దాన్ని కూడా ఇంటిపైన ధ్వంసం చేశారు, అది దాని వార్తలు వచ్చినాయి. అది కాదు వాస్తవం. కొంత తోపులాటలో ఒకరి మీద ఒకరు తోసుకోవడం అట్లా పడటం వల్ల అద్దాలు పగిలినాయి, అది ఒక అంశం. అయితే అక్కడ ఉన్నవారు చాలామంది అవినాష్ రెడ్డి గారి పైన తిరగబడ్డారంట. తిరగబడతాం అంటే ఓ విధంగా చెప్పాలంటే గట్టిగా ఘాటైన తిట్లతో ఆయన్ని అన్నారంట. దానికి గల కారణం ఏంటి అంటే వైఎస్ కుటుంబం. వైఎస్ కుటుంబం అంటే రాజారెడ్డి గారి దగ్గర నుంచి రాజారెడ్డి గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వివేకానంద రెడ్డి గారు కావచ్చు, ఈ ముగ్గురు త చేతుల్లో ఉన్నంతకాలం ఆ కుటుంబం అంతా కూడా ఎట్లా ఉండేది అంటే జిల్లా జిల్లా మొత్తం కూడా వాళ్ళ గ్రిప్లో ఉండేవాళ్ళు. సో అదే విధానంలో వాళ్ళందరికీ కూడా ఆ యొక్క నాయకత్వ లక్షణాలు ఉండేవి. ప్రజలందరూ కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తే తీరిపోతుంది, మా సమస్య తీరిపోతుంది అనే నమ్మకం ఉండేది. అంతవరకు బాగానే ఉంది కదా. సో ఇప్పుడేమైంది, వైఎస్ కుటుంబం కుటుంబంలో చీలికలు వచ్చినాయి. ఒకటి ప్రధానంగా తన సోదరి వైఎస్ షర్మిల గారు దూరం అయిపోయారా, తల్లి విజయమ్మ ఉండట్లేదా, ఇదంతా జరగటం, దానికి తగినట్టుగా ఎప్పుడూ చరిత్రలో లేనంత ఘోర ఓటమి చవి చూడటం. సో దీని అంతటికి ప్రధానమైన కారణం నువ్వే అవినాష్ రెడ్డి అని చెప్పేసి అవినాష్ రెడ్డిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇద్దరిని కలిపి తిట్టారట. అసలు ఒరిజినల్ వైఎస్ఆర్ అభిమానులు అంటే వైఎస్ కుటుంబం నాశనం అవడానికి కారణం మీరే అని అని చెప్పేసి అన్నారు. సో ఇదంతా కారణం ఎందుకు వచ్చింది?
దీనికి ప్రధానమైన మూలాలు ఎక్కడ ఉన్నాయి అని అంటే ys vivekananda reddy గారు, ఆయన హత్య గావింపబడటం. దాని తర్వాత ఏం జరిగిందో మీ అందరికి తెలియదేం కాదు, సిబిఐఏ స్వయానా ఛార్జ్ షీట్లో ys avinash reddy గారు ఉన్నారని చెప్పింది, వైఎస్ భాస్కర్ రెడ్డి గారు ఉన్నారని చెప్పింది. సో ఈ క్రమంలో అవినాష్ రెడ్డి గారిని కాపాడుకోవడానికి చేసిన ప్రయత్నం ఎంత ఎంత కాదు, జగన్మోహన్ రెడ్డి గారు తన ముఖ్యమంత్రి పదవిని పణంగా పెట్టేశారు. సొంత తోడబుట్టిన చెల్లెల్ని కూడా దూరం చేసుకున్నారు. అలాగే స్వయాన వివేకానంద రెడ్డి గారి కుమార్తె అయినటువంటి సునీతారెడ్డి గారికి కూడా దూరం అయ్యారు. సో మరి అవినాష్ రెడ్డి గారు అంటే ఎందుకని అంత అభిమానమో ఎవరికి తెలియదు. సో ఈ క్రమంలో ys vivekananda reddy గారు కడపలో ఉన్నప్పుడు ఒక ఎత్తు, అంటే కడప జిల్లాలో, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక ఎత్తు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఏదైతే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు అప్పుడు వివేకానంద రెడ్డి గారు ఉన్న సమయంలోనే, సో ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే వివేకానంద రెడ్డి గారే చూసుకునేవాళ్ళు. అందుకనే కడప జిల్లాలో ఆయనకు మరింత పట్టు ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు అప్పుడు హైదరాబాద్ వేదికగా, ఆ తర్వాత తాడేపల్లిలో ఉన్నారనుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. సో అక్కడ లోకల్గా పట్టంతా ఎవరిది? వివేకానంద రెడ్డి గారిది. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి ఏదైతే రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేదవ తేదీన వివేకానంద రెడ్డి గారు హత్య కావింపబడ్డారో, సో అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు నారాసుర రక్త చరిత్ర అన్నారు. అది జరిగిన ఒక ఇరవై రోజుల్లోనే ఎలక్షన్స్ రావడం, ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టేశారు. సో తీరా చూస్తే కట్ చేస్తే వేళ్ళన్నీ కూడా ఆ కుటుంబం వైపే చూపిస్తున్నాయి. ys avinash reddy గారు అని లేదా వైఎస్ భాస్కర్ రెడ్డి గారు అని సిబిఐ వాళ్ళు చెప్పారు. సో దానివల్ల ఏమైంది, ఆ కుటుంబం అపవాదం మోయవలసిన పరిస్థితి ఏర్పడింది. సో దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి కర్నూలులో జరిగిన ఎపిసోడ్ మీకు గుర్తుంది కదా. మరి ఇన్ని జరుగుతూ ఉంటే ఇక అందుకనే ఒరిజినల్ వైఎస్ఆర్ అభిమానులు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళి మీరే నాశనం చేశారు అని అని చెప్పేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు కావచ్చు, అదేవిధంగా తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, ys avinash reddy గారు చర్యలు కావచ్చు, దీనిపైన మరి స్వయాన అక్కడ తిరగబడ్డారంటే మీరే అర్థం చేసుకోండి. ఒకసారి అసలు ఇక్కడ విజువల్స్ ఎలా ఉన్నాయి చూడండి, అది పరిస్థితి. సో మరి ఇప్పటికైనా కానీ సమీక్షించుకుంటారా అసలు ప్రధానమైన కారణం ఏంటి అని? మీకు ఇప్పుడు కాదు, సంవత్సరాల క్రితం నేను ఒక వీడియో కూడా చేశాను. ఎన్నికల్లో ప్రధానమైన అంశం ఏం జరగబోతుందో తెలుసా? బాబాయ్ గారి హత్యే. బాబాయ్ హత్య మీదే ఒకసారి ఎన్నికలు జరిగితే ఎలా ఉంటుందో కూడా మీకు కనపడుతుంది. ఖచ్చితంగా అదే జరుగుద్ది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎంతో కొంత ఆ ప్రభావం కనిపించింది జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా. అదేవిధంగా ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి దెబ్బ పడుతుంది. ముఖ్యంగా కడప జిల్లాలో కడప జిల్లాలో ఉన్న పది స్థానాల్లో కేవలం మూడు అంటే మూడు స్థానాలే వైసీపీ గెలిచింది అంటే ఏంటి?
పోనీ మిగతా జిల్లాల్లో అంటే అనేక రకాలైన కారణాలు ఉంటాయి. కడప జిల్లాలో, సొంత జిల్లాలో రెండు వేల పంతొమ్మిదిలో పదికి పదికి గెలిచిన జగన్మోహన్ రెడ్డి గారు మరి కేవలం మూడు స్థానాలకు మాత్రమే పరిమితమైంది. ఇంకా సాక్షాత్తు జమ్మలమడుగులో బీజేపీ గెలుపొందింది అంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన అసంతృప్త లేకపోతే ఏంటి? ఈ ఇట్లాంటి కారణాలు ఏమైనా ఉన్నాయి? బాబాయ్ గారి హత్య అంటే వివేకానంద రెడ్డి గారి హత్య, వివేకానంద రెడ్డి గారు మిస్ అయిన తర్వాత, అంటే ఆయన చనిపోయిన తర్వాత మరి ప్రజలందరికీ కూడా దిక్కుతోచని పరిస్థితులు ఉన్నారా? మా సమస్యలు పరిష్కరించే వారు ఎవరు? అటువంటి వారే కరువైపోయారా? నాయకుడు లేకుండా పోయారా? అదొక కారణమా ఏంటి? మళ్ళీ దానికి తోడు వేరే వాళ్ళు ఎవరైనా హత్య చేశారు అని చెప్పేసి ఆరోపణలు ఎదుర్కొంటుంటే వేరు, సాక్షాత్తు సొంత కుటుంబ సభ్యుల్లోనే ఆరోపణలు కాస్త వాస్తవమేనని చెప్పి సిబిఐ డైరెక్ట్గా చెబుతుంది అంటే ఇక వీళ్ళందరూ ఆగ్రహావేశాలు చంపుకోలేక, ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచి ఉంటే అధికారంలో ఉంటే అది వేరు. సో ఇప్పుడు ఓడిపోయేసరికి ఇదంతా ఉండేసరికి మొత్తం మీరే నాశనం చేశారు అని చెప్పేసి వాళ్ళు అన్నారు అంటే అది ఎంతవరకు వాస్తవం? ప్రజలు ఆలోచించుకుంటారు కదా ఖచ్చితంగా. సరే, మిగతా జిల్లాల్లో ప్రజల సంగతి ఎలా ఉన్నా కడప జిల్లాలకు మాత్రం ఏ ఒక్కరిని తెలుసు అని చెప్పి చాలా మీడియాలో కథనాలు వస్తూ ఉన్నాయి. సో ఓవరాల్గా మాట్లాడుకోవాల్సి వస్తే అవినాష్ రెడ్డి గారు, ఒక్క అవినాష్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రయారిటీ వలన, మరి ఎందుకంత ప్రయారిటీ ఇచ్చారనేది ఎవరికి తెలియదు. మరలా ఆయనకు ఒక్కడికి ఇచ్చిన ప్రయారిటీ వలన తల్లిని, చెల్లిని, అలాగే సునీతారెడ్డి గారిని, ఇంకా ఇతర కుటుంబ సభ్యులందరినీ కూడా దగ్గర మనుషులు కూడా దూరం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. లేని అపాదులు కూడా మూట కట్టుకోవాల్సి వచ్చింది. మరి ఎందుకని విధంగా చేస్తున్నారు అనేది ఎవరికి అంతు చిక్కని ప్రశ్న. సో మొత్తం మీద నిన్న సొంత కుటుంబ కుటుంబానికి సంబంధించిన అభిమానులే, ఒరిజినల్ అభిమానులే ఈ విధంగా అయితే మాత్రం తిరగబడ్డారు అని చెప్పేసి అయితే ఇలా ఫుటేజ్లు వస్తూ ఉన్నాయి. మరి చూద్దాం ఇక ముందు ముందు ఎలా ఉంటుందనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ys avinash reddy గారిపై అలాగే జగన్మోహన్ రెడ్డి గారిపై తిరగబడ్డ సొంత వైసీపీ కార్యకర్తలు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.